ఓం సర్వేభ్యో నమః. నేను మీకు ఒక చిన్న సంస్కృత కథను చెప్తాను. ఉపాసన అంటే ఏంటో దీని ద్వారా మీకు తెలుస్తుంది. ఏకదా నారద భగవంతం ఉపేత్య పప్రచ్ఛ. ఒకసారి నారదుడు భగవంతుని దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు. భగవన్ కహ తవ పరమభక్తః ఇతి. హే భగవంతుడా, ఎవరు నీ పరమభక్తుడు? భగవాన్ నారదం ఆహ, హే నారద, భూతలే మమ ఏక పరమ భక్తః అస్తి. భగవంతుడు నారదుడితో అన్నాడు, ఓ నారద, భూమి మీద ఒక పరమ భక్తుడు ఉన్నాడు. యది ఇచ్చసి తం ద్రష్టుం తర్హి గచ్చ భూతలం తత్ర చ తం పశ్య. ఒకవేళ నీకు అతన్ని చూడాలి అనిపిస్తే భూమిపైకి వెళ్ళు, అక్కడ అతన్ని చూడు. భగవన్ తస్య కిం నామధేయమస్తి, కస్మిన్ నగరే చ స నివసతి. హే భగవంతుడా, అతని పేరేంటి? అతడు ఏ నగరంలో నివసిస్తుంటాడు? సా విదిశా నామకే నగరే నివసతి, తస్య చ నామధేయం భద్రదత్త ఇతి. సా కృషివలః అస్తి. అతడు విదిశ నామము అనే విదిశ అనే పేరు గల ఒక నగరంలో ఉంటాడు. అతని పేరు భద్రదత్తుడు. అతడు ఒక కర్షకుడు, అంటే రైతు. నారదః ఏతత్ శ్రుత్వా విస్మితః భూత్వా భూతలం ప్రస్థితః. నారదుడు ఇది విని ఆశ్చర్యచకితుడై భూమికి వెళ్ళాడు, భూతలంకి వెళ్ళాడు. తత్ర గత్వా చ తం కృషివలం ప్రత్యక్షీచకార. అక్కడికి వెళ్ళి నారదుడు, అతడు అంటే నారదుడు, ఆ రైతుని ప్రత్యక్షం చేసుకున్నాడు. స అంటే రైతుని కలుసుకున్నాడు. స భద్రదత్త కృషివల దినే దినే శుద్ధే స్థానే ఉపవిశ్య ఏకాగ్రేణ మనసా క్షణమాత్రం భగవంతం స్మరతి, తతః కృషికర్మ కరోతి.
ఆ భద్రదత్తుడు ఎవరైతే రైతున్నాడో అతడు దినే దినే అంటే ప్రతిదినము ఒక శుభ్రమైన స్థానంలో కూర్చొని ఏకాగ్రమైన మనసుతోటి క్షణమాత్రం భగవంతుణ్ణి స్మరిస్తాడు. ఆ తర్వాత వ్యవసాయ పనులు చేస్తాడు. తం దృష్ట్వా నారదః ప్రాహ కా అత్ర భక్తి. అది చూసి నారదుడు అన్నాడు, ఇదేం భక్తి? ఇతి ఉక్త్వా పునః స నారదః భగవంతం ప్రతి గతః. ఇలా అని నారదుడు తిరిగి భగవంతుని దగ్గరికి వెళ్ళాడు. తేన పృష్టం హే నారదః కిం త్వయా పరమభక్తః భద్రదత్తః దృష్టః. అంటే భగవంతుడు అడిగాడు, హే నారదుడా, నీవు పరమభక్తుడు భద్రదత్తుని చూసావా? నారదః ప్రత్యాహ భగవన్ స మయా ద్రష్టః పరంతు న తస్మిన్ కా అపి విశేషత అస్తి. నారదుడు దానికి బదులు ఇలా ఇస్తున్నాడు, హే భగవంతుడా, అతడిని నేను చూశాను, కానీ అతనిలో ఏమాత్రం విశేషత లేదు. భగవత ఉక్తం యః మనః ఏకాగ్రం కృత్వా సంధ్యాం కరోతి స ఏవ పరమభక్తః భవతి న అన్యః ఇతి త్వం జానీహి. భగవంతుడు అప్పుడు ఇలా చెప్పాడు, ఎవరైతే మనసును ఏకాగ్రం చేసుకొని సంధ్య చేస్తారో అతడే పరమభక్తుడు అవుతాడు, వేరేవారు కారు. ఈ విషయాన్ని నీవు తెలుసుకో. యః తు మనః ఏకాగ్రం న కృత్వా ఉపాసనాం కరోతి స భక్తః భవితుం న యోగ్యః ఇతి. ఎవరైతే మనస్సును ఏకాగ్రం చేసుకోకుండా ఉపాసన చేస్తారో అతడు భక్తుడు అనిపించుకోవడానికి అర్హత ఉండదు. ఇది కథ. ఇక్కడ సంధ్య అంటే బ్రహ్మయజ్ఞం. పంచమహాయజ్ఞాలు ప్రతి మనిషి చేయాలి అని అంటారు కదా. బ్రహ్మయజ్ఞం అనేది చాలా చిన్నగా ఉంటుంది, ఒక 6-7 నిమిషాల్లో అయిపోతుంది. దాన్ని ఎవరైతే ఏకాగ్ర చిత్తముతోటి శుద్ధమైన స్థానంలో కూర్చొని స్నానం చేసి ఇరు సంధ్యా సమయాల్లో చేసుకుంటారో వారిని పరమభక్తుడిగా దేవుడు భావిస్తాడు. వాడు ఏది అడిగినా కూడా ఇస్తాడు అన్నట్టు. అంటే భక్తిలో ఆడంబరం ముఖ్యం కాదు, ఆత్మ సమర్పణ ముఖ్యము అని ఈ కథ చెప్తుంది. ఓం స్వస్తి.